మనిషి జీవితంలో ఎప్పటికైనా ఒకసారి తప్పకుండా ఒక ప్రశ్న వస్తుంది. అదే ఈ జన్మకి పూర్వజన్మ కారణమైతే మరి మొట్టమొదటి జన్మకు కారణమేంటి? అసలు మొదటి కర్మ ఎలా పుట్టింది? ఎందుకు పుట్టింది? అక్కడినుంచే మన సంసార చక్రం ఎలా మొదలైంది అని. ఎందుకంటే ఈ ప్రశ్నల్లో మొత్తం సృష్టి రహస్యం దాగ ఉంది. శాస్త్రాలు చెబుతున్న సత్యమేంటంటే ఆత్మ అనాది, కాని ఒక సూక్ష్మమైన నేను వేరు, తెలుసుకోవాలి, అనుభవించాలి అనే భావనే తొలి అవిద్యగా వ్యక్తమైంది. అదే తొలి అలజడి, అదే మొదటి కర్మకు కారణం. ఆ ఒక్క చిన్న భావమే తర్వాత కోరిక, కర్మ, జన్మ, మళ్లీ కోరిక అనే అంతులేని చక్రాన్ని సృష్టించింది. కాని నిజమైన ప్రశ్న ఇప్పుడే మొదలవుతుంది. అసలు ఆ అవిద్య ఆత్మకి ఎందుకు కలిగింది? ఎప్పుడు కలిగింది? సృష్టి మొదటలో ఆత్మకి శరీరం ఎందుకు ఇవ్వబడింది? మన బాధలు, కోరికలు, జన్మలు ఇవన్నీ ఎలా ఆరంభమయ్యాయి? ఈ మొత్తం రహస్యాన్ని చివరకు శాస్త్రాలు ఎలా వివరించాయో స్పష్టంగా, పూర్తి వివరాలతో ఉన్న లాంగ్ వీడియో ఈ వీడియో కింద ఉంది. తప్పకుండా చూడండి.